అక్క.
గేడి జయ్య నేనే పోతే జయరాములు, గేడి ఓలే పొక్కులచ్చే జయరాములు, గేడి ఓలే పొక్కులచ్చే జయరాములు. కన్న తల్లి కళ్ళే మండే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు. నీ మాట నీలం దొరా జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు. కన్న తల్లి కళ్ళే మండే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు. ఉస్కుమియ్య జోరిక సోదు జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు. నీ మాట నీలం దొరా జయరాములు, నా ఓళ్ళ నేననుకున్నా జయరాములు, నా ఓళ్ళ నేననుకున్నా జయరాములు. నాటు ఎట్ట నేనే పోతే జయరాములు, నాటులే పొక్కులచ్చే జయరాములు, నాటులే పొక్కులచ్చే జయరాములు. కన్న తల్లి కళ్ళే మండే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు, కానరాని దేశమిచ్చే జయరాములు. ఉస్కుమియ్య జోరిక సోదు జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు, ఇప్పుడన్న మాట లేంది జయరాములు. నీ మాట నీలం దొరా జయరాములు, నా ఓళ్ళ నేననుకున్నా జయరాములు, నా ఓళ్ళ నేననుకున్నా జయరాములు. ఇక అన్ని గిట్లనే.